Welcome to sivazee studio. ఈ రోజు మన న్యూస్ ఐటమ్ YSRCP NRI పంచ్ ప్రభాకర్ని తీసుకొచ్చాను. వివరాల్లోకి వెళ్ళే ముందు వైఎస్ఆర్సిపి కనుక, జగన్మోహన్ రెడ్డి కనుక ఎన్నికలకు ముందు పంచ్ ప్రభాకర్ చేసినటువంటి సలహాలు సూచనలు పాటించి కొన్ని దిద్దుబాటు చర్యలు చేసుకొని ఉండి ఉంటే వైఎస్ఆర్సీపీకి ఇంత దీనమైనటువంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని నేను బల్లగుద్ది చెప్పగలను. అదేంటి వైఎస్ఆర్సీపీ పరిస్థితి బానే ఉంది కదా, దీనా వ్యవస్థలో ఉందని నువ్వు ఊరికనే చెప్తున్నావు అనుకోవద్దు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు తగ్గక బీజేపీకి 10 సీట్లు ఇచ్చాడు. కానీ ఒకవేళ బీజేపీ కనుక 15 సీట్లలో పోటీ చేసి ఉండి ఉంటే వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మూడో స్థానానికి పడిపోయి ఉండేది. అంత దీనమైన స్థితిలో, అంత నీచమైన పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ ఉంది. కానీ కవర్ చేసుకోవడానికి, క్యాడర్ను కాపాడుకోవడానికి, లీడర్లను కాపాడుకోవడానికి మనకు 40% ఓట్లు వచ్చిందని మంగళవారం కబుర్లు చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారు. ఈ విషయాన్ని, వైఎస్ఆర్సీపీ ప్రస్తుత పరిస్థితిని 2 సంవత్సరాల ముందే పసిగట్టినటువంటి పంచ్ ప్రభాకర్ ఒక వీడియోని రిలీజ్ చేశాడు. అదేమిటో ఒక్కసారి చూద్దాం.
తాగుతూ పేకాటాడుతూ జాలీ చేస్తూ అప్పుడెప్పుడు ఆ రాజకీయాలు వేరు, ఆ ఫ్యూడలిస్టిక్ పాలిటిక్స్ వేరు. ఆ కాలము చెల్లిపోయింది. ఇప్పుడు ఆ కాలంలో ఎవరు లేరు.
ఏం చెప్తున్నాడు విన్నారా? ఫ్యూడలిస్టిక్ రాజకీయాలకు చెల్లు చీటి పడింది, కొంచెం మారండి రా నాయనా అని చెప్తే ఎవరు పట్టించుకోలేదు.
That is gonna work. నా యొక్క అభిప్రాయము నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నేను
పాపం ఆయన అభిప్రాయం చెప్పినాడు, ఎవరు వినలేదు.
జలనాటి మాధవరావు ఒంగోలు వైస్ చైర్మన్ ఉన్నాడు. అది ఒంగోలు మున్సిపల్ వైస్ చైర్మన్ విషయంలో కూడా నేను ఇంతకుముందు కూడా వాళ్ళు ఏం లేదబ్బా, ఏదైనా భూమి కనిపిస్తే దానికి లింక్ డాక్యుమెంట్ చేసి జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ వేరే వాడి దగ్గర తీపించుకొని వీళ్ళు దందాలు చేస్తుంటారు.
ఇప్పుడు పంచ్ ప్రభాకర్ ఏం చెప్పాడు? ఎవరిదైనా భూములు ఖాళీగా కనబడితే వాటికి లింకు డాక్యుమెంట్లు సృష్టించి, పవర్ ఆఫ్ అటార్నీ సృష్టించి కబ్జాలు చేస్తున్నాడని హార్డ్ కోర్ వైఎస్ఆర్సీపీ అభిమానైనటువంటి పంచ్ ప్రభాకర్ 2 సంవత్సరాల ముందు ఒక హెచ్చరిక జారీ చేశాడు. కానీ అది పట్టించుకోకుండా అతను ఇప్పుడు చెబుతున్నటువంటి ఒంగోలు నియోజకవర్గంలో ఈ మొత్తం వ్యవహారానికి కారణమైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డిని అభ్యర్థిగా దించినారంటే ఇటువంటి రిజల్ట్స్ కాకుండా ఇంక ఎటువంటి రిజల్ట్స్ వస్తుందో మీరే ఒక్కసారి ఊహించుకోండి.
ఆ పాత్ర ఎంతవరకు ఉందో తెలియదు కానీ వెలనాటి మాధవరావు అని అతను ఖచ్చితంగా ఉన్నాడు.
వెలనాటి మాధవరావు అంట.
అతను బాలినేని శిష్యుడు అని మాత్రం తెలుసు నాకు. తెలిసినంత వరకు నేను
వెలనాటి మాధవరావు బాలినేని శిష్యుడు. బాలినేని యొక్క ప్రోద్బలంతో ఒంగోలులో భూ కబ్జాలు జరుగుతుందని సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ అభిమానే చెబుతుంటే పట్టించుకోలేదు.
నాకు అప్పుడే అనిపించింది, ఇప్పుడు ఎవరైనా కానీ భూ మాఫియా, ల్యాండ్ మాఫియా, భూదందా అనేది ఇప్పుడు అదొక్కటే ప్రతిబంధకమైంది. రెవెన్యూ డిపార్ట్మెంటు, ప్రభుత్వ అధికారులు, పోలీసులు, కొంతమంది
జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు మాకు ఇంత దరిద్రమైనటువంటి రిజల్ట్స్ ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావడం లేదు అని పదే పదే చెప్పడం మనం వింటూ ఉన్నాం. అంత ఘోరమైనటువంటి రిజల్ట్ రావడానికి కారణము ఈ పంచ్ ప్రభాకర్ చెబుతున్నటువంటి భూ కబ్జాలు, ల్యాండ్ మాఫియా ప్రధాన భూమిక పోషించింది అని ఇప్పటికైనా తెలుసుకున్నారో లేదో నాకైతే అర్థం.
రాజకీయ వెన్నుదన్ను లేకుండా 50% of the time this
రాజకీయ వెన్నుదండ అంటే పార్టీ పెద్దల అండుదండ లేకుండా భూ కబ్జాలు జరగవు అని చెప్తున్నాడు.
రాజకీయ నాయకులు కాబట్టి ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. నేను అది ఆలోచించే మాట్లాడతాను. ఏదైనా కానీ why not 175 కావాలంటే ఖచ్చితంగా ప్రక్షాళన జరగాల్సిందే. అది
2 సంవత్సరాల ముందే ఒక హెచ్చరిక లాంటిది చెప్పాడు, పార్టీ ప్రక్షాళన ఖచ్చితంగా చేసే కావాలి అని. లేదంటే కష్టమే అన్నట్టు ఆయన ఏం డైరెక్ట్గా చెప్పడం లేదు, కానీ కష్టమే అన్నట్లు చెప్తున్నాడు. కానీ ఆ ఒంగోలు నియోజకవర్గంలో ఎక్కడ పార్టీ మారిపోతాడో బాలినేని శ్రీనివాసరెడ్డి పెద్ద మాస్ లీడర్ అయినట్లు ఆయన్ని తీసుకొని వచ్చి టికెట్ ఇచ్చి ఒంగోలులో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు.
నాకు తెలిసి చాలా మంది పాపం బ్యాంక్లో సేవింగ్స్ పెట్టుకున్న వాళ్ళు, ఎవరన్నా అబోవ్ మిడిల్ క్లాస్ బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రేమిస్తారు.
చాలా మంది వినండి, చాలా మంది
ఎందుకంటే ఈ విధంగా చాలా జరుగుతున్నాయి కాబట్టి పార్టీలో
ఏం చెప్పాడు? Above middle class, middle class ఫ్యామిలీస్ని ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి భూ మాఫియా కబ్జాదారులు ఏ విధంగా హింసించి ల్యాండ్ సెటిల్మెంట్లు చేసుకునే వాళ్ళు చాలా స్పష్టంగా వివరించాడు. పరిపాలన సరిగ్గా జరగడం లేదని middle class, above middle class భావిస్తున్నారని 2 సంవత్సరాల ముందే మీ పంచ్ ప్రభాకర్ మీకు హెచ్చరికలాగా జారీ చేశాడు.
ఈ విధంగా చాలా జరుగుతున్నాయి కాబట్టి పార్టీలో ముఖ్యంగా ఎమ్మెల్యేలు కానీ ఆ పార్టీ నాయకులు కానీ ఇట్లాంటివి చేస్తున్నారు కాబట్టి మామూలు మిడిల్ క్లాస్ పీపుల్ అందరూ కూడా ఏమంటున్నారంటే దాన్ని జగన్మోహన్ రెడ్డికి ఆపాదిస్తారు, జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చేస్తున్నాడు, మాకేమి ఇవ్వట్లేదు అంటే ఇండైరెక్ట్ గా మాకేమి ఇవ్వట్లేదు అంటే మాకు
చాలా భూ కబ్జాలు జరుగుతున్నాయి ఒంగోలు అని చెప్తున్నాడు. లోకల్ నాయకులు చేస్తూ ఉంటే దీని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉండే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి హస్తం లేకుండా, పార్టీ పెద్దల అండదండలు లేకుండా ఇటువంటి భూ కబ్జాలు జరగవు అని మొహమాటంతో చెప్తున్నాడు ఆయన. ఒక ఒంగోలులోనే కాదు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు జరిగినటువంటి ప్రతి భూదందాలను పార్టీ పెద్దల ఆశీస్సులు ఉంది అని జనాలు చాలా స్పష్టంగా భావించారు. అందుకే ఇంత ఘోరమైన పరాభవాన్ని మూటగట్టుకోవాల్సి వచ్చింది.
It happened to me or my close relatives who had a గద్దల కుంటలో, గద్దల గుంట అనే దాంట్లో వాళ్ళకు చిన్న భూమి ఉంది. అఫ్ కోర్స్
YSRCP వాళ్ళు భూమినే కొట్టేసినారు.
భూమి వాళ్ళకు చిన్న పార్ట్ ఉంది, ఒక ప్లాట్. ఇప్పుడు దానికి పెరిగిపోయింది కాబట్టి ఈ గద్దల కన్ను పడింది. గద్దల కన్ను ఎవరా అబ్బాయి, ఈ గద్దలు చూస్తే మన పక్షమే అందరూ. This is happening everywhere.
ఇప్పుడు అర్థమైందా? వైఎస్ఆర్సీపీ కార్యకర్తల భూముల్నే వైఎస్ఆర్సీపీ నాయకులు కొట్టేస్తే ఇక సాధారణ ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉండి ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఇంత ఘోరమైన రిజల్ట్ వచ్చింది. నేను ఇప్పుడు పంచ్ ప్రభాకర్ వీడియోనే ఎందుకు ఉదాహరణగా తీసుకుని రావాల్సి వచ్చింది అంటే, ఒక సగటు వైఎస్ఆర్సీపీ కార్యకర్త భూములనే మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జా చేస్తే ఇక సాధారణ జనం యొక్క పరిస్థితి గత 5 సంవత్సరాలు ఏ విధంగా ఉండి ఉండేదో అర్థం కావడానికి ఈ వీడియో నేను తీసుకురావాల్సి వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేకుండానే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన నాయకులు, వాళ్ళ అనుచరులు భూములను గద్దల్లాగా తన్నుకొని పోయారే. ఒకవేళ ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డి అదృష్టం బాగుండో, జనాలకు దురదృష్టం ఉండో గెలిచి ఉండి ఉంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏ విధంగా ఉండేదో ఒక్కసారి ఆలోచిస్తేనే భయమేస్తుంది. ఒక్క బాలినేని శ్రీనివాసరెడ్డే కాదు, పార్టీలో పెద్దలు అని చెప్పుకుంటున్నటువంటి సోకాల్డ్ 4 నుంచి 5 రెడ్లు ఇష్టారాజ్యంగా భూములను కాజేసి తమ అనుచరులకు పంచిపెట్టి సాధారణ జనాల్ని ఏ విధంగా పీక్కొని తిన్నారో ఈ ఎన్నికల రిజల్ట్లో స్పష్టంగా కనబడుతుంది. ఇవన్నీ పోస్ట్ మార్టం చేసుకోకుండా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఇలాంటి భూ కబ్జాలకు పాల్పడి, ఇలాంటి భూ కబ్జాదారులకు వెన్నుదన్నుగా నిలిచి, నేనెందుకు ఓడిపోయానో నాకు తెలియడం లేదు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, 12.5% ఎక్స్ట్రా వచ్చేసింది, అసలు ఒంగోలులో నన్ను ఢీకొట్టే మొగోడే ఇంతవరకు పుట్టలేదు అని మంగళవారం కబుర్లు చెప్పుకొని తిరుగుతున్నాడు. వాస్తవానికి బాలినేని శ్రీనివాసరెడ్డి ఓడిపోయింది కేవలం భూ కబ్జాల వల్ల. బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఎన్నికలకు ముందు ఇదే పంచ్ ప్రభాకర్ దాదాపుగా 5 నుంచి 6 వీడియోలు రిలీజ్ చేస్తే అవేవి పట్టించుకోకుండా బాలినేని శ్రీనివాసరెడ్డికి మించినటువంటి మాస్ లీడర్ ప్రకాశం జిల్లాలో లేనట్లు ఆయన అలక పూనితే అలక తీర్చి డబ్బులు ఇచ్చి తిరిగి మళ్ళీ సీట్ ఇచ్చారంటే ఇంకేమనుకోవాలి? వైఎస్ఆర్సీపీ కార్యకర్తల భూములనే కబ్జా చేసినటువంటి నాయకులను వెనకేసుకొని వస్తే జనాలు చీకొట్టకుండా మళ్ళీ అధికారం ఇచ్చి మా భూములు దోచుకుందురు రండి అని ఆహ్వాన పత్రికలు అందిస్తారా జగన్మోహన్ రెడ్డి? ఫైనల్ గా నేను చెప్పవచ్చేదేమంటే, మీరు ఓడిపోవడానికి గల కారణాల్లో ప్రధాన కారణము ఈ భూ కబ్జాలే. ఇప్పటికైనా మేలుకొని ఆ భూ కబ్జాలకు పాల్పడినటువంటి నాయకులు ఎవరు అని కనుక్కొని వాళ్ళను పక్కన పెడితే 2029 ఎన్నికల్లో కనీసము ప్రతిపక్ష హోదా అయినా వస్తుంది. లేదు మా పార్టీలో ఉండేది అందరూ వాళ్ళే కదా అనుకుని ముందుకెళ్తే ఇక చేసేదేముంది? ఇదే సీను, ఇంతకన్నా ఘోరమైన సీను రిపీట్ అవుతుంది. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.